హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు 35 x 31 కొలతలతో ఉన్నటువంటి ఒక మంచి independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. బయట ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ అంతా చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా మరియు క్వాలిటీగా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగిందనమాట. అట్లనే హౌస్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, ఉత్తరముఖంగా ఈ ఇల్లు అనేది ఉంటుంది. location Chirala మండలం కొత్తపేట మెయిన్ సెంటర్కు దగ్గరగా ఈ హౌస్ location అయితే ఉంటుందన్నమాట. అట్లనే ఈ హౌస్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక 2.5 సెంటుల్లో వస్తుంది ఫ్రెండ్స్. 2.5 సెంట్స్లో హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. అదే గజాల్లో చూసుకుంటే కనుక 120 గజాలు వస్తుంది, 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుందన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ నేను చూపిస్తున్నది. ఈ హౌస్ వచ్చేసి మనకి 55 lakhs చెప్పడం జరుగుతుంది. 55 లక్షలు ఈ హౌస్ ప్రైస్ చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియేషన్ అయితే కొంతమేరకు ఉన్నదన్నమాట. ఈ హౌస్ నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ప్రొవైడ్ చేస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. వాట్సాప్లో కానీ డైరెక్ట్గా కానీ ఇక్కడ నేను డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు అనమాట. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి తూర్పు వైపు వస్తుంది గల్లీ. ఇది ఒక 4 అడుగులు పైనే ఉంటుందన్నమాట స్పేస్ అనేది. ఒకసారి మీకు మెయిన్ డోర్ ఏదైతే ఉందో మెయిన్ డోర్ని క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇది టేక్తో చేయించిన డోరు. చాలా క్వాలిటీగా ఈ హౌస్ మెయిన్ డోర్ అయితే చేయించడం జరిగింది. అట్లనే 99% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నవి. ఒక 10 డేస్లో మొత్తం హౌస్ వర్క్ అయితే ఫినిష్ అయిపోతుంది అనమాట. సీలింగ్ చూపిస్తున్నాను చూడండి. gypsum షీట్స్తో చాలా అందంగా హాల్లో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇది టీవీ యూనిట్ ఇక్కడ నేను చూపిస్తున్నది. ఇది లివింగ్ హాల్ ఇన్సైడ్ వ్యూ అనమాట. టోటల్గా పైన సీలింగ్ వచ్చేసి చాలా అందంగా చేయించారు ఈ హాల్లో. tv unit design చూపిస్తున్నాను చూడండి. అట్లనే ఈ హౌస్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఫస్ట్ మనం. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ. చాలా స్పేషియస్గా అయితే ఈ మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరిగింది. మీకు క్లోజ్లో సీలింగ్ అంతా చూపిస్తున్నాను చూడండి. gypsum షీట్స్తోనే ఈ మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ కూడా కంప్లీట్ చేయించడం జరిగింది. కబోర్డ్స్ కూడా చాలా క్వాలిటీగా అయితే మనం చేయించడం జరిగిందనమాట. అట్లనే ఇక్కడ నేను చూపిస్తున్న స్పేస్ ఏదైతే ఉందో ఇందులో ఒక బీరువా అయితే ఈజీగా పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉన్నది. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. రెస్ట్ రూమ్ కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఈ హౌస్ ఉన్న లొకాలిటీలో మనకి గ్రౌండ్ వాటర్ అయితే ఒక 30 ఫీట్ లోపలే మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి అన్నమాట. వాటర్కి కానీ వెంటిలేషన్కి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు.
అట్లనే సైట్ కాస్ట్ కూడా ఈ ఏరియాలో చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఒక సెంటు అంటే 48 గజాలు మనకి 10 లక్షల పైనే పడుతుంది. ఇక్కడ ఈ హౌస్ ఉన్న ఏరియాలో మనం కొనుక్కోవాలి అంటే చుట్టుపక్కల ఎంక్వైరీ చేయొచ్చు మీరు. అట్లనే మీకు ఈ హౌస్లో ఇచ్చిన kitchen ఏదైతే ఉందో kitchen చూపిస్తాను. బెడ్రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా రావడం జరిగింది. ఇది kitchen ఇన్సైడ్ వ్యూ. కిచెన్లో కబోర్డ్స్ అవి కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలుపగలరు ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. అట్లానే Chirala చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఎవరైనా ఇల్లు కొనాలి అనుకుంటున్న వారు నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడగలరు అనమాట. నేను ఈ చుట్టుపక్కల సంపత్ నగర్, టైలర్స్ కాలనీ, కొత్తపేట అంతా ఈ లొకాలిటీలో చీరాల్లో మరిన్ని వీడియోస్ చేస్తున్నాను, మీరు అవి కూడా చూడగలరు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ నేను ఇప్పుడు చూపించబోతుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇందులో సీలింగ్ కూడా gypsum షీట్స్తో చేయించారు. చాలా అందంగా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. అదర్ కబోర్డ్స్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. అట్లనే ఇందులో కూడా ఒక రెస్ట్ రూమ్ అయితే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్లో 55 lakhs అయితే చెప్పడం జరుగుతుంది. మంచి రీజనబుల్ రేట్కి మనకి ఇది ఈ హౌస్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ నేను చూపిస్తున్నది. పైన సీలింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది టోటల్గా చిల్డ్రన్ బెడ్రూమ్ రెస్ట్ రూమ్ అనమాట నేను చూపిస్తుంది. సెట్ బ్యాక్స్ కూడా చూపిస్తాను మీకు. హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చాలా క్వాలిటీగా జరిగింది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది తూర్పు వైపు వస్తుంది వాకిలి నేను చూపించింది. మనకి దక్షిణం వైపు వచ్చేసి బ్యాక్ సైడ్ కొంచెం గ్యాప్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది హౌస్కి గోడకి ఉన్న మధ్య గ్యాప్ అనమాట నేను చూపించింది. స్టెప్స్ కింద వచ్చేసి ఒక బాత్రూమ్, ఒక రెస్ట్ రూమ్, కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది కామన్ బాత్రూము ఇప్పుడు నేను చూపిస్తున్నది. Please subscribe ABJ construction vlogs.
Thank you friends, thank you very much.